ప్రతిదిన పరలోక మన్నా జూలై పంతొమ్మిది. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందువా? యోహాను పద్దెనిమిది పదకొండు. మన ప్రియమైన విమోచకుని యొక్క సేవలో చిన్న చిన్న విషయములలో కూడా దీనత్వము యొక్క కృప ఎంతగా ప్రకాశించుచున్నది. ఆయన యొక్క శత్రువులకు లోబడని సమయములో సహితము తను చేయనది ఇష్టపూర్వకముగా చేయుచున్నానని డంబములు పలుకలేదు, లేదా గొప్ప యోధుడని పొగడ్తలు కూడా కోరలేదు. ఆయన తండ్రికి ఆయన వ్యక్తిగతముగా ఆయనకు విశ్వాసపాత్రుడుగా నుండుటకు రుజువుగా తండ్రి కోరినట్లు చాలా సామాన్యమైన సత్యమును చెప్పెను. దేవునికి సేవకుడనని ఆయన పడిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్న కుమారునిగా తన్ను తాను ఒప్పుకొనెను. ప్రభువును వెంబడించు వారిగా గిన్నెలోనిది ఇష్టపూర్వకంగా తండ్రి పోసినది త్రాగుట కంటే ఎక్కువ అవసరము లేదు. తండ్రి కాపాడుచు మన విషయములన్నిటిలో నడుపుచున్నాడనుటకు గుర్తింపు, ఎందుకనగా మనము ఆయన వారము, అభిషేకించిన వాని శరీరభాగములము. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది.
ఈరోజు మన డీప్ డైవ్ కందరికీ స్వాగతం. మన ముందు డైలీ హెవెన్లీ మన్నా జులై పంతొమ్మిది నుంచి ఒక భాగముంది. ఇది యోహాను పద్దెనిమిది పదకొండు వచనంపై దృష్టి పెడుతుంది. నా తండ్రి నాకిచ్చిన గిన్నెను నేను త్రాగకుండా ఉంటానా? హ్మ్. ఈ మాటల్లో ఉన్న వినయం, విధేయత గురించి ఈ మూలం ఏం చెబుతుందో చూద్దాం.
అవును, ఇది చాలా ముఖ్యమైన వచనం. ఆ పరిస్థితిలో యేసు పలికిన మాటలు కదా.
కరెక్ట్. ప్రత్యేకంగా ఆయన శత్రువులకు దొరికిపోయే సమయంలో, ఆ క్షణంలో ఆయన ప్రవర్తనను ఈ మూలం ఎలా విశ్లేషిస్తుందో చూడాలి. సరే, దీన్ని కొంచెం విడదీద్దాం. ఆయన ఏదో గొప్పలు చెప్పుకోలేదని లేదా త్యాగం చేస్తున్నానని ప్రచారం చేసుకోలేదని ఈ మూలమంటోంది.
నిజమే. అంటే ఆయన అక్కడ అమరవీరుడిగా గుర్తింపు కోరుకోలేదు. చాలా నిశ్శబ్దంగా, వినయంగా ఉన్నారు.
ఆ వినయమే ఇక్కడ కీలకమన్మాట.
అంతే. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ మూలం యేసును దేవుని సేవకుడుగా, అంటే బాధల ద్వారా విధేయత నేర్చుకున్న కుమారుడిగా ఎలా చూపిస్తుందో నొక్కి చెబుతోంది.
ఓ, సేవకుడిగా మరియు కుమారుడిగా.
అవును. ఆయన కేవలం తండ్రి పట్ల తనకున్న వ్యక్తిగత విధేయతకు రుజువుగా ఆ గిన్నెను తాగడం అవసరమని చెప్పారని ఈ మూలమంటోంది.
ఆ గిన్నె అంటే, ఇక్కడ గిన్నె ప్రస్తావన వచ్చింది కదా, దాని అర్థమేంటి?
మంచి ప్రశ్న.
ఈ మూలం ప్రకారం ఆ గిన్నె అంటే యేసు ఎదుర్కోవాల్సిన కష్టాలు, పరీక్షలు, లేదా ఇంకా చెప్పాలంటే దేవుని చిత్తం నెరవేర్చడానికి ఆయన అంగీకరించాల్సిన పరిస్థితులు అన్నమాట.
అంటే ఆయన చర్యల వెనుక ఉన్నది కేవలం ధైర్యం కాదు, తండ్రి పట్ల సంపూర్ణ విధేయత అని మూలం చెబుతోందా?
ఖచ్చితంగా. తన ఇష్టాయిష్టాలకు అతీతంగా తండ్రి మార్గాన్నే అనుసరించడం ముఖ్యమని ఆయన భావించారు. అదే విధేయత.
మరి ఈ ఆలోచన, అంటే ఈ విధేయత అనుచరులకు ఎలా వర్తిస్తుంది? వాళ్లకేంటి పాఠం?
ఆ అక్కడికే వస్తున్నాను. ఈ మూలం ప్రకారం అనుచరులు కూడా ఇదే పాఠం. వాళ్లు కూడా తండ్రి ఇచ్చే గిన్నెను,
అంటే వాళ్ల జీవితంలో వచ్చే కష్టాలు, సవాళ్లు.
అవును, వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఇది ఎలా సాధ్యమంటే ఈ మూలం అభిషిక్తుని శరీరం అనే ఒక భావనను తీసుకొస్తోంది.
అభిషిక్తుని శరీరమా? అంటే?
అంటే క్రీస్తును అనుసరించే వాళ్ల సమూహం మొత్తం ఒకే శరీరంలోని అవయవాలుగా ఉంటారని అర్థం. ఒక సంఘంలాగా అన్నమాట.
ఓకే, అర్థమైంది. క్రీస్తులో భాగంగా ఉండటం. మరి ఈ శరీరంలో సభ్యులుగా ఉండటానికి ఆ గిన్నెను త్రాగడానికి సంబంధమేంటి?
చాలా కీలకమైన పాయింట్ అది. ఈ మూలం వాదనేంటంటే, ఆ శరీరంలో సభ్యులుగా ఉండటం అంటే మన జీవితంలో జరిగేది యాదృచ్ఛికం కాదు అని గుర్తించడం.
యాదృచ్ఛికం కాదా?
కాదు, వాటి వెనుక దైవిక ప్రణాళిక లేదా మార్గదర్శకత్వం ఉందని నమ్మడం. అంటే సుఖమైన కష్టమైన అది తండ్రి నుండి వస్తున్న గిన్నె అని అంగీకరించే మనస్థితి.
ఓ!
ఈ విధేయత, ఈ అంగీకారం వాళ్ల గుర్తింపుతో, అంటే క్రీస్తు శరీరంలో సభ్యులుగా ఉండటంతో ముడిపడి ఉందని వ్యాఖ్యానం వివరిస్తుంది.
అర్థమైంది. అంటే జీవితంలో ఎదురయ్యే వాటిని కేవలం సంఘటనలుగా కాకుండా దైవచిత్తంలో భాగంగా చూడాలి అన్నమాట.
కరెక్ట్. ఈ దృక్పథం విశ్వాసాన్ని కేవలం నమ్మకంగా కాకుండా ఒక క్రియాశీలక అంగీకారంగా, విధేయతగా మారుస్తుంది.
నిజానికి ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక సాధారణ సంఘటనను కూడా లోతైన ఆధ్యాత్మిక అనుభవంగా మార్చే శక్తి ఈ ఆలోచనకు ఉంది అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది వ్యక్తిగత విశ్వాసానికి మన జీవితానుభవాలకు మధ్య ఉన్న సంబంధాన్ని ఒక కొత్త కోణంలో చూపిస్తుంది కదా?
అవును, యాదృచ్ఛికంగా కనిపించే వాటి వెనుక కూడా ఒక ఉద్దేశ్యముందని నమ్మడం, దాన్ని అంగీకరించడం. అది అంత సులభం కాదేమో.
నిజమే, అది విశ్వాసానికి ఒక పరీక్షలాంటిది. కాని ఈ మూలం అదే చెబుతోంది.
కాబట్టి ఈ డీప్ డైవ్ సారాంశం చూస్తే, డైలీ హెవెన్లీ మన్నాలోని ఈ భాగం యోహాను పద్దెనిమిది పదకొండుని యేసు చూపిన అసాధారణ వినయానికి, తండ్రి చిత్తానికి ఆయన సంపూర్ణంగా లోబడటానికి నిదర్శనంగా చూస్తుంది.
అవును,
అదే విధమైన అంగీకార స్ఫూర్తిని అనుచరులు కూడా అలవర్చుకోవాలని, జీవితానుభవాలను దైవిక ప్రణాళికలో భాగంగా స్వీకరించాలని సూచిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక ఆలోచనను వదిలివెళదాం. ఈ మూలం ప్రకారం అభిషిక్తుని శరీరంలో సభ్యునిగా ఉండటానికి జీవితం మన ముందు పెట్టే గిన్నెను, అంటే అనుభవాలను, దైవిక మార్గదర్శకత్వంగా అంగీకరించటానికి మధ్య ఉన్న ఈ లోతైన సంబంధాన్ని ఒక వ్యక్తి తన జీవితంలో నిజంగా ఎలా అర్థం చేసుకోగలడు?
ఉమ్.
దీన్ని ఆచరణలో ఎలా పెట్టగలడు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. దీనిపై మనం మరింత లోతుగా ఆలోచించవచ్చు.
అవును, తప్పకుండా.